Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu ambati rambabu. పాడిందే పాడరా పాసిపళ్ళ డాష్ డాష్. Ranga గారికి అత్యంత ఆపుతుడని చెప్పి ఈనాడు నువ్వు చెప్పుకుంటున్నావు. ఏనైనా Ranga గారి గురించి ఒకసారి ఒక మాట మాట్లాడడం ఆయన బతుకున్నంత కాలంలో రేపల్లి నియోజకవర్గంలో రేపల్లి డిగ్రీ కాలేజీలో Ranga గారు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ యూఐ పోటీ చేస్తుంటే దానికి పోటీగా నవోదయం అన్న పేరుతో నువ్వు పోటీగా సంఘం పెట్టి అక్కడ ఘర్షణకు దారితీసి ఎప్పుడైనా Ranga గారు మా నాయకుడు అని చెప్పావా? ఇవాళ నీ ముసలి కన్నీరు కారుస్తుంటావా? అసలు Ranga గారి గురించి ఏం తెలుసు నీకు? అంటే నువ్వు చెప్పగానే ముద్దాయిలు హంతకులైపోతారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆనాడు ఉన్న పోలీసు వ్యవస్థ సరైన ఇన్వెస్టిగేషన్ చేయలేక ఆ కేసు నీరు గారిపోతే అధికారం ఉన్న మీరు ఆ రోజు ఏమాత్రం ఆ కేసుకి రక్షణ కల్పించలేకపోగా అందరినీ గాలికి వదిలేస్తే దిక్కు మొక్కు లేని జీవితంలో బతుకు జీవనాన్ని బతుకుతున్న మాకు ఇవాళ నువ్వు దొంగ రాజకీయంతో Ranga గారి మీద ముసలి కన్నీరు కాస్తున్నావు నువ్వు. ఆనాడు ఏం జరిగిందో ఎలా జరిగిందో కానీ Ranga గారి మర్డర్ తర్వాత అప్పుడే ప్రభుత్వం కూలిపోయింది. దానికి ప్రజల ఆగ్రహం పనిష్మెంట్ ఇచ్చేశారు, అయిపోయింది, దాంట్లో క్లోజ్. తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు రావడం, congress ప్రభుత్వం వచ్చిన తర్వాత చెన్నారెడ్డి, జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ఇలా ఈ టర్మ్ వచ్చేసిన తర్వాత మీరు చేసింది ఏంటి? ఏనాడైనా ఆ వర్గానికి కొమ్ము కాశారా? Ranga గారికి మరణం తర్వాత వచ్చిన congress గవర్నమెంట్లో Vangaveeti ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులను ఎవరినైనా మీరు క్యాబినెట్లో తీసుకున్నారా? సోదరుడు కృష్ణప్రసాద్ ఒక వీడియోలో చాలా చక్కగా నీ గురించి విశదీకరించాడు. ఇవాళ Vangaveeti వారసులు మీరు కాదు, Ranga గారి అబ్బాయి Vangaveeti రాధా, Vangaveeti చలపతిరావు సోదరుడు Vangaveeti చంద్రకుమార్, వీళ్ళు వారసులు. మీరెందుకు మాట్లాడితే ముసలి కన్నీరు కలుస్తారు? ఏనైనా Ranga గారు మా నాయకుడు అని చెప్పి ఒక్కసారి చెప్పావా ambati rambabu నువ్వు? ఆ ఫ్యామిలీ ఒప్పుకుంది, ఇదంతా ఏదో తగాదాల్లో Ranga గారిని మరణం జరిగింది తప్ప ఇది ఒక పార్టీకి ప్రమేయం లేదని. నీకేంటి బాధ ఇంకా? ఇవాళ Ranga గారి మరణం తర్వాత రాధాబాబు telugu desam పార్టీలో చేరడం, అంతకుముందు వాళ్ళ అమ్మ telugu desam పార్టీలో చేరడం. ఎందుకంటే వీళ్ళు congress పార్టీలో ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న మీ హరాస్మెంట్కు తట్టుకోలేకపోయారు. కనీసం Ranga గారి అబ్బాయి అన్న గౌరవం ఏనాడని మీరు రాధాబాబు వైపు చూపారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని? అందుకని Ranga వారసులు అంటే Vangaveeti రాధా తప్ప మీరెవరు కాదు. దయచేసి మీరు Ranga గారిని మాటి మాటి చంపమాకండి. ఎంతకాలం చంపుతారు? 34 ఏళ్ళ నుంచి చంపుతూనే ఉన్నారు, ఇంకా చంపుతారా మీరు? మీ అధికార దాహం కోసం రంగాన్ని రోడ్డు ఎక్కిస్తారా? కాపులు రోడ్డు ఎక్కిస్తారా? 2024 ఎలక్షన్లో నీకు అసలు రాజకీయ మనుగడ ఉంటుందా? నీకు దమ్ము ధైర్యం ఉంటే సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేయి. నువ్వు ఎలా గెలుస్తావో జనసేన చూస్తుంది, Kapunadu కూడా ఆలోచిస్తుంది నీ గురించి. అంతేగాని పిచ్చి పిచ్చి వాగుడు వాగమాక ambati rambabu. ఎందుకంటే నీకు దున్నపోతు మీద వర్షం కురవటం లాగానే ఉంది తప్ప నీకు ఎన్ని చెప్పినా మంచి మాట లెక్కవు. ఎందుకంటే నీ అధికార దాహం అలాంటిది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఉన్నతంగా నిన్ను చైర్మన్గా పెట్టి నీ పక్కన అప్పుడు పార్టీకి పనిచేసిన యాదగిరి లాంటి తదితరుల వాళ్ళందరినీ కమిటీలు వేస్తే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి నువ్వు చేసిన అవినీతి అంతా ఇంత, ఆ డబ్బులు ఎలాంటి పనులు చేస్తున్నావు? నీకు ఆర్థిక అభివృద్ధి అక్కడి నుంచే కదా వచ్చింది. నీతో పాటు ఉన్న కమిటీ వాళ్ళంతా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు పడి ఏడుస్తున్నారు. వాళ్ళ గురించి ఏనాడు అని ఆలోచించావా? అందుకనే దానికి ఎక్స్టెన్షన్ నీకు ఇవ్వలా రాజశేఖర రెడ్డి గారు. నువ్వు చేసిన తప్పుడు పనులకి రాజశేఖర రెడ్డి ఎక్స్టెన్షన్ ఇవ్వలా. నీ మైనస్ ఏందని చెప్పమంటావు? కాపుల్ని అట్టికాయ బళ్ళోళ్ళు అంటావు, తాపీ మేస్త్రీలు అంటావు, తాపీ పని వాళ్ళు అంటావు, ఏదో చిల్లర వాగుటంతో వాగుతుంటావు. అంటే కాపులు తిడితే నీకు ఏమైనా లబ్ధి చేకూరింది కాబట్టి ఇంకా అదే మాట వాడతావా? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం అంతా ఇంత కాదు. కాపులకి విదేశీ విద్య నాశనం చేశాడు, కాపు కార్పొరేషన్ నిర్వీర్యం చేసేసాడు, కాపు ఆఫీసర్లకి పోస్టింగ్లు ఇవ్వరు, అన్ని నాన్ ఫోకల్ పోస్టింగ్లు ఇస్తారు, కాపులకి రాజకీయ లబ్ధి చేకూర్చే ఏ పదవుల్ని రానియడు. కాపులు మడుగడకే ప్రశ్నార్థకం అయిపోయిన జగన్మోహన్ రెడ్డి రాజ్యాధికారంలో తిరిగి రాకుండా చూడటమే Kapunadu లక్ష్యంగా మారింది. ఎందుకంటే కాపుల పట్ల అంత వ్యతిరేకత, ఏ కులం మీద చూపని వ్యతిరేకత కాపు కులం మీద చూపిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. 30 లక్షల మంది కాపు నేస్తం మహిళలు ఉంటే నువ్వు ఇచ్చేది 1,50,000 మందికి. ఆ 1,50,000 మందికి ఇచ్చి నేను మొత్తం ఇచ్చేస్తాను, 20 వందల కోట్లు ఇచ్చాను, వేల కోట్లు ఇచ్చాను చెప్తుంటావు. మీకున్న ఫండ్ అంతా తీసుకొచ్చి కాపు కార్పొరేషన్ అకౌంట్లో తీసి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఇదంతా కాపులకి ఇచ్చినట్టు ప్లాన్ చేస్తావు. ఆంధ్ర రాష్ట్రంలో కాపులు ఒకటే కాదు, అందరి ప్రజలు ఉన్నారు, అందరికీ ఇస్తున్నావు. ఇస్తూ మాకు ప్రత్యేకంగా ఇచ్చేసినట్టు చెప్తారేంటి మీరు? కాబట్టి నీ నోట్లోంచి ranga గారి పేరు వస్తే మళ్ళీ ఆయన చనిపోయినట్టు అయింది. కాబట్టి దయచేసి ranga గారిని చంపు తినమాక. నీ రెడ్డి పిచ్చిలో ranga గారిని ఎన్నిసార్లు చంపుతావు రాంబాబు? రేపటి నుంచి పారిపోయి అక్కడక్కడ తిరుగుతూ వాళ్ళ సత్తెనపల్లి చేరావు. సత్తెనపల్లి కూడా ఉండవా నువ్వు? ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు జనసేన కానీ కాపులకి పర్సనల్ టార్గెట్లోకి రామాక. ఇకనైనా నీ బుద్ధి మార్చుకో, రాజకీయంగా మను. నీకు ఎలాగో వారసులు లేరు, మీ నాయకుడికి లేడు, నీకు లేడు. కాబట్టి నువ్వు ఇష్టం వచ్చి పేలుతున్నావు, పేలమాక, అనుభవిస్తావు. ranga గారి మధ్యలో ranga గారిని హత్య చేసిన వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రతి వాళ్ళు కుక్క చావు చచ్చారు, ఉరేసుకున్నారు, ట్రైన్లో యాక్సిడెంట్లో చచ్చిపోయారు. కాబట్టి ranga గారు ఒక మానవ రూపంలో ఉన్న దైవం. నీకు వాళ్ళ బాధ కలిగింది అనుకో, నువ్వు మనస్ఫూర్తిగా నిజంగా జోహార్ రంగాన్ని అనుకో, నీ బాధ నుంచి నువ్వు విముక్తి పొందుతావు. అంటే నేను అంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, ప్రజాసేవలో అంతిమ దశకి వెళ్తే వాళ్ళకి ఒక దైవత్వం వస్తుందని. ఆ దైవత్వానికి ప్రతిరూపమే Vangaveeti మోహన్ ranga. కాబట్టి ఆయన్ని మాట మాటికి నీ అవసరాలకు వాడుకోమాక.
ఇంకొక విషయం ఫైనల్గా చెప్తున్నా. మహాభారతంలో రాక్షసగణంలో పుట్టిన వాళ్ళు ఐదుగురు. ఒకడు భీముడు, దుర్యోధనుడు, బకాసురుడు, జరాసంధుడు, కీచకుడు. ఈ ఐదుగురు రాక్షస అంశంలో పుట్టినవాళ్ళు. వీళ్ళ ఐదుగురిలో ఎవరైతే ముందు ఒకరిని చంపుతారో భావి భారతదేశానికి చక్రవర్తిగా అవుతాడని చెప్పి ఒక నానుడు ఉంది. అలాగే ఆ అంశంలో పుట్టిన వాళ్ళే Vangaveeti మోహన్ Ranga, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి. వీళ్ళలో అందరికంటే ముందు ranga గారు మరణించాడు. దానికి కారణం ఎవరు? వెన్నుపోటు రాజకీయం చేసింది ఎవరు? ఎన్ని విపులంగా చెప్పాలా? గుర్తుపెట్టుకో. కేవలం ranga ఆధిపత్యంలోకి వస్తాడు, ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడానికి ఉద్దేశంతోనే వెన్నుపోటు రాజకీయంతో రంగాని చంపింది ఎవరు మీకు తెలుసు. ఫిరంగిపురంలో ranga గారు, పుంజాల శివశంకర్, రాజశేఖర రెడ్డి ఈ ముగ్గురు ఫిరంగిపురం వచ్చినప్పుడు జరిగిన జన ప్రవాహం చూసి రాజశేఖర రెడ్డికి కన్ను కుట్టలేదా? అప్పుడు రాజశేఖర రెడ్డి మాటలు ఏంటి నీకు తెలుసా? ఎన్నో వాస్తవాలకు ప్రతిరూపం ఈ Galla Subramanyam. జాగ్రత్త, నీకు కానీ మీ బొత్స గ్యాంగ్కి కానీ చెప్తున్నాం. మళ్ళీ మా పర్సనల్ టార్గెట్లోకి రామాకండి. ambati rambabu గుర్తు పెట్టుకో, ఈ రోజు నుంచి నీ బుద్ధిలో మార్పు వస్తే మా టార్గెట్లోంచి పక్కకి వెళ్ళిపోతావు. లేదంటే సత్తెనపల్లి నియోజకవర్గంలో దమ్ముంటే ఈసారి అక్కడి నుంచి పోటీ చేయి, నిన్ను ఓడించకపోతే Kapunadu రాజకీయాల నుంచి దూరంగా జరిగిపోతాను. This is my challenge.
Please subscribe our channel.